Hello hi friends, welcome to Sai Marripudi YouTube channel. నేను ఈరోజు అయితే మీకు గోంగూర చికెన్ నా స్టైల్లో ఎలా చేస్తానో మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. Let's process. మనం ఇప్పుడు మనకు కావాల్సినవన్నీ చూద్దాం. ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిర్చి, గోంగూర, చికెన్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద బాండ్లీ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేసేసి పక్కన ఏంటంటే గోంగూరని ఉడకబెట్టుకోవాలన్నమాట సిమ్లో. దానిలోనే కొంచెం 4 పచ్చిమిరపకాయలు కూడా వేసి ఉడకబెట్టేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అనేది ఉడికేటప్పుడు వేసుకుంటే గోంగూర కొంచెం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు చికెన్ని కూడా నీట్గా కడిగేసేసి పక్కన పెట్టుకున్నాను. గోంగూరలోకి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను కొంచెం బాగా ఉడకడానికి. ఇప్పుడు బాండ్లీ పెట్టి బాండ్లీలో ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు దాంట్లో ఉల్లిపాయలు, అన్నీ కూడా వేసి బాగా వేగాలన్నమాట. అవి కొంచెం ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయి ఉల్లిపాయలు కూడా. అందులోనే కొంచెం పసుపు వేసేసి వేయించాను. వేయించిన తర్వాత అందులోనే కొంచెం టమాటాలు కూడా వేసి ఉడికిస్తాను. కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చి మనం ఆల్రెడీ గోంగూరలో కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం స్పైసీనెస్ ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. అవన్నీ వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మగ్గించుకుంటున్నాను. అవి బాగా మగ్గిన తర్వాత అందులోకి మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసి కుక్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి గోంగూర చికెన్ టేస్ట్ అయితే, నాకైతే చాలా ఇష్టం. మనకేంటంటే ఎప్పుడైనా ఇంట్లో మనం చికెన్ కర్రీ వండుకున్నప్పుడు కూడా మనకి చికెన్ అనేది అంతా తినలేనప్పుడు మిగిలిపోయినప్పుడు మనం కొంచెం గోంగూర తీసుకొని సేమ్ ఇలానే గోంగూర, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసి ఉడికిచ్చేసి ఈ గోంగూరని బాగా వెనిపేసిన తర్వాత మనకి ఇంట్లో మిగిలిపోయిన చికెన్ ఏదైనా ఉన్నా సరే ఆ చికెన్ కూడా అందులో యాడ్ చేసి కొంచెం సేపు మగ్గించుకున్నామంటే మాత్రం గోంగూర చికెన్ అట్లా చేసుకున్నా కూడా బాగుంటుందండి. నేను ఎప్పుడు కూడా చికెన్ అనేది మిగిలిపోయిందంటే వెంటనే గోంగూర తీసుకొని దానిలో కలిపేస్తాను. అలా కూడా బాగా నచ్చుతుంది అనమాట. ఇప్పుడు చికెన్ని ఆయిల్లో బాగా అది టమాటా అన్నింటిలో కూడా మగ్గించుకున్న తర్వాత వాటర్ అనేది అలా వచ్చేసింది బయటికి. గోంగూర కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్లోకి వాటర్ అంతా వచ్చిన తర్వాత మనం అందులోకి మసాలాలు అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట.
కొంచెం కారం, అంటే నేను కారం అనేది కొంచెమే వేస్తున్నాను. ఎందుకు అంటే నేను గోంగూరలో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, చికెన్లో ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసాను, అవి చాలా ఘాటుకున్నాయి. అందుకని నేను కారం ఏంటంటే కొంచెం తక్కువగానే వేసాను. మీకు కావాలంటే మీకు నచ్చినంత వేసుకోవచ్చు. గోంగూర ఏంటంటే కొంచెం పుల్లగానే ఉంటుంది కాబట్టి కొంచెం స్పైస్ పడుతుంది, కానీ నేను తక్కువగానే వేసాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా కూడా వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. గోంగూరను కూడా మెత్తగా వెనిపేసుకుంటున్నాను. కావాలంటే గోంగూరని మిక్సీ జార్లో కూడా వేసేసుకోవచ్చు, అప్పుడు స్మూత్గా వస్తుంది. నేను నార్మల్గానే పప్పు గుత్తితోటి వెనిపేసాను అనమాట. మసాలాన్నీ కలిసి చికెన్ బాగా ఉడికిన తర్వాత మాత్రమే గోంగూరని అందులో యాడ్ చేయాలి. ఇప్పుడు నేను చికెన్ బాగా ఉడికిపోయింది, నేను గోంగూరను కూడా అందులోకి నేను యాడ్ చేస్తున్నాను. గోంగూర చికెన్ అంతా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ ఏంటంటే అలానే మనం మగ్గించేసుకోవాలి. ఉప్పు సరిపోయింది లేని కూడా చూసుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ఇంకొక 2 మినిట్స్ అనేది అలాగా స్లోగా వదిలేసేయాలి, స్లో ప్రాసెస్లో. అప్పుడు ఏంటంటే ఆ పులుపు అనేది చికెన్ కూడా పట్టుకొని చికెన్ కూడా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సాయి మర్రిపూడి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు నాకు ఎప్పుడు కూడా సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కూడా ఉంటే మాత్రం నేను ఇంకా కొంచెం ముందుకైతే వెళ్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. నేను ఇంకా కూడా మంచి మంచి రెసిపీస్ అనేవి మీకు చూపించడానికి ట్రై చేస్తాను. కొంచెం లేట్ అయినా సరే నేను మాత్రం మంచి మంచి రెసిపీస్ అనేవి మీకు చూపిస్తూనే ఉంటాను. మీకేమైనా సరే ఏదైనా రెసిపీస్ నా స్టైల్లో మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను. Okay friends, bye, have a nice day. Please Sai Marripudi YouTube channel subscribe చేయండి. Okay friends, bye friends, have a nice day.